తెలుగుదేశం పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి మహానాడుకు సంబంధించి కడప జిల్లాలో ఇప్పటికే కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. మనం ప్రస్తుతానికి మహానాడు మూడు రోజుల పాటు జరిగేటటువంటి అంటే మనం చూడొచ్చు, ఇదే ప్రధాన స్టేజు. అంటే ఈ అంటే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడుతో పాటు జాతీయ ప్రధాన కార్యదర్శి నా నారా లోకేష్ కూడా ఈ కార్యక్రమానికి పాల్గొంటారు. దాదాపుగా అంటే గతంలో మహానాడు నిర్వహణ అంటే చాలా ప్రాంతాలు జరిగిన నేపథ్యంలో ఒక నూరు నుంచి నూట యాభై మందికి ఏర్పాటయ్యే విధంగా కూడా ఈ స్టేజ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటిది ఇప్పుడు దాదాపుగా మూడు వందల నుంచి నాలుగు వందల మంది వరకు కూర్చునే రకంగా కూడా కెపాసిటీ కూడా ఏర్పాటు చేశారు. అయితే జిల్లా అంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమైన నేతలంతా కూడా ఇప్పటికే అంటే వాళ్ళకు ఇన్విటేషన్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాలకు పాల్గొంటారు. మనం చూడొచ్చు, చాలా అద్భుతంగా చాలా డెకరేషన్గా అంటే అందరినీ ఆకట్టుకునే విధంగా కూడా ప్ర ప్రజల కోసం ప్రగతి కోసం తెలుగుదేశం అనేటటువంటి నినాదంతో మహానాడు రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించినటువంటి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పటికే అంటే పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు ఆదేశాల ప్రకారం కొంతమంది కమిటీలు, మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా కమిటీలుగా ఏర్పాటు చేసుకుని ఈ స్టేజ్ని, ఈ ప్రాంతాన్నంతా కూడా పూర్తి స్థాయిలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా పసుపుమయం అయిందని మనం చెప్పుకోవచ్చు. చూడొచ్చు, ప్రధాన స్టేజ్ ఇదే. ఇక్కడే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడుతో పాటు ముఖ్యమైనటువంటి నాయకులంతా కూడా ఇక్కడే కూర్చోబోతున్నారు. ఇక్కడి నుంచి మూడు రోజుల పాటు జరిగేటటువంటి ఈ ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమవుతాయి. అయితే ఇప్పటికే పోలీసులకు సంబంధించి కావచ్చు, అదేవిధంగానే ఎటువంటి అవాంఛనీయ ఘటన లేకుండా, ఎందుకంటే ప్రభుత్వ అధినేత చంద్రబాబు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు కాబట్టి, ఆయనే పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షులు కాబట్టి ఎటువంటి అవాంఛనీయ ఘటన లేకుండా ఇప్పటికే కూడా జామర్స్ని ఏర్పాటు చేసుకోవడం, అదేవిధంగానే డ్రోన్స్తో ఎప్పటికప్పుడు అంటే పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అంటే ఇంకే ఎవరైనా సరే అనుమానిత వ్యక్తులు ఈ ప్రాంతాల్లో తిరిగినా కూడా వెంటనే పసిగట్టే విధంగా కూడా డ్రోన్ సిస్టాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అదేవిధంగానే ఆక్టోపస్ బలగాలు దాదాపుగా ఐదు వేల మంది పోలీసులతో భద్రతను కట్టుదిట్టం చేయడం జరిగింది. ఇదంతా కూడా స్టేజ్కి సంబంధించి అంటే ప్రధాన స్టేజ్ అదైతే మిగిలిన అంటే ముందు ప్రతినిధులకు సంబంధించిన సభ ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ కూర్చుంటారు. ఇప్పటికే ఇన్విటేషన్ ఇచ్చిన నేపథ్యంలో వాళ్ళందరూ కూడా జిల్లాలు, నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి రాబోతున్నారు. వాళ్ళకి అన్ని ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ తరఫున ఇన్విటేషన్లు వెళ్ళాయి. వాళ్ళందరూ కూడా చేరుకోబోతారు. ఇక్కడ వాళ్ళు కూర్చుని దాదాపుగా పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది, ఇంకా అంతకు మించి కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. మొత్తం మీద అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. మూడు రోజులు ఎంతో ఘనంగా, ఎంతో వైభవంగా కడప జిల్లాలో అది వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ఉన్నటువంటి ఇక్కడ జిల్లా, అదేవిధంగానే ఇప్పుడు ప్రస్తుతానికి వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ప్రాతినిధ్యం జిల్లాకు సంబంధించినది కాబట్టి ఎంతో ఇక్కడ కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ కేడరు పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా చేసిందని మనం చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఈ ప్రాంగణం అంతా కూడా పశుమయమైంది. అదేవిధంగానే అందరినీ ఆకట్టుకునే విధంగా కూడా వచ్చినటువంటి కార్యకర్తలు, నాయకులను అదేవిధంగానే, ఎందుకంటే మొదటి రెండు రోజులు ప్రతినిధుల సభ జరుగుతుంది. మినీ మహానాడు నియోజకవర్గాలు ఇప్పటికే కూడా జరిగాయి. ఆ మినీ మహానాడులో కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సమస్యలు, గతంలో వైసీపీకి సంబంధించి అధికారంలో ఉన్న సందర్భంలో అప్పట్లో రకరకాల వేధింపులు, కేసులు, ఇట్లా నానా రకాల ఇష్యూస్ ఉన్న నేపథ్యంలో వాటిపైన కూడా చర్చిస్తారు. అదేవిధంగానే అంటే ఇప్పటి వరకు కూడా పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీకి నమ్మిన వ్యక్తులుగా ఉండి అదేవిధంగా పార్టీ కోసం కష్టపడినటువంటి వాళ్ళను కూడా ఇక్కడ గుర్తించే అవకాశం అయితే ఉంటుంది. సో మొత్తం మీద మూడు రోజుల పాటు జరిగేటటువంటి ఈ ఈ మహానాడుకి సంబంధించి చాలా అద్భుతమైన ఏర్పాట్లు జరిగాయని మనం చెప్పుకోవచ్చు. మొత్తం అంటే వచ్చేటటువంటి అన్ని అంటే జిల్లా అంటే జిల్లాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేటటువంటి అంటే ముఖ్యమైనటువంటి నేతలతో పాటు పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులకు సంబంధించినటువంటి అందరికీ కూడా అంటే రకరకాల విందుతో పాటు అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ చేసుకోవడం జరిగింది. మూడు రోజుల పాటు కూడా ఘనంగా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. పార్టీ అధ్యక్షుడు, అదేవిధంగానే పార్టీకి సంబంధించిన జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్, అదేవిధంగానే ముఖ్యమైనటువంటి పార్టీకి సంబంధించిన నేతలంతా కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతారు. కాబట్టి ఎటువంటి అవాంఛనీయ ఘటనలు లేకుండా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. దాదాపుగా ఐదు వేల మంది పోలీసులు, పన్నెండు మంది ఎస్పీలు, అదేవిధంగానే నూరు నుంచి నూట యాభై మంది వరకు కూడా అడిషనల్ ఎస్పీ స్థాయి అధికారులు, డిఎస్పీలు, అదేవిధంగానే సిఐలు ఈ స్థాయి అధికారులను కూడా ఏర్పాటు చేసుకున్నారు. సో మహానాడు ఈ సంవత్సరానికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి కడప జిల్లాలో జరుగుతున్న నేపథ్యంలో చాలా చక్కగా ఏర్పాట్లు చేసుకున్నారని మనం చెప్పుకోవచ్చు. అయితే వర్షం, అకాల వర్షం కాస్త ఇబ్బందులు గురి చేసింది. చాలా ప్రాంతాల్లో భారీగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఈ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ ఈదురుగాలు, భారీ ఈదురుగాల కారణంగా కాస్త అసౌకర్యం అయితే ఏర్పడినప్పటికీ కూడా ఎప్పటికప్పుడు దాన్ని పూర్తి స్థాయిలో కూడా అంటే రెక్టిఫై చేస్తున్నారు. అంటే టెక్నికల్ సిబ్బంది కావచ్చు, అదేవిధంగానే పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగానే మిగిలినటువంటి మంత్రుల బృందం కూడా. సో మొత్తం మీద ఈ కార్యక్రమాలన్నీ కూడా మూడు రోజుల పాటు కూడా ఘనంగా జరుగుతాయి. వీడియో జర్నలిస్ట్ నాగార్జున కలిసి గోపినాథ్, బీఆర్కే న్యూస్, కడప జిల్లా మహానాడు నుంచి.